ఒక చిన్న గ్రామం. అక్కడ ఉంది ఒక పేద గుడిసె. గోడలు పగిలిపోయాయి. పొడిగా ఉన్న నేలపై ఒక చిన్న అబ్బాయి కూర్చున్నాడు. పేరు వేణు. తల్లిదండ్రులు ఇద్దరూ కూలీలు. తినడానికి సరిపడపడి ఉండేది కాదు. కాని వాడి కలలో ఓ వెలుగు కనిపించేది. అది చదువు కోసం, బావు జీవితాన్ని సాధించాలనే తపన. వేణు దగ్గర చెప్పులు లేవు, పుస్తకాలు పాతపాటే. కాని కలలు మాత్రం కొత్తవే, గొప్పవే, పెద్దవే. వాడు పొద్దున్నే పాఠశాలకు వెళ్ళేవాడు. మధ్యాహ్న భోజనం కోసం కాదు, అవును, చదువుకోవడానికి. సాయంత్రం లోకల్ షాపులో పని. బట్టలు మాయ, చేతిలో పుస్తకాలు మాత్రమే ఉన్నాయి. ఆ ఊరి వాళ్ళకి మాత్రం నమ్మకం లేదండి. ఇతను చదివి ఏమవుతాడు? గుడిసెలో పుట్టి గవర్నర్ అవుతాడా అని నవ్వేవాళ్ళు. కాని వేణు మాత్రం ఒక్క మాట గుర్తుపెట్టుకున్నాడు. పుట్టిన స్థానం కాదు, నీ లక్ష్యం నీ స్థాయి నిర్ణయిస్తుంది. పదో తరగతిలో స్టేట్ టాపర్, ఇంటర్మీడియట్కి స్కాలర్షిప్, డిగ్రీ కూడా ప్రభుత్వ ఫ్రీ సీట్లో పూర్తయింది. రాత్రిళ్ళు చదువుకునేవాడే. రోజుకు నలభై రెండు గంటల నిద్రతో సర్వీస్ ఎగ్జామ్ సిద్ధం చేసుకున్నాడు. ఎంతోమంది ఆగిపోయారు, తన్నుకునేవాడు మాత్రం ముందుకు సాగిపోయాడు. ఒకరోజు వాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. తర్వాత ఐఏఎస్, తర్వాత ప్రజల నమ్మకం. మూడు దశాబ్దాల తర్వాత అదే వేణు రాష్ట్ర గవర్నర్గా చేశాడు.
ఆ వేదికపై అతడి కళ్ళలో నీళ్లు. కానీ అవి ఓటమి నీళ్లు కావు. విజయానికై పోరాడిన ఓ సాధారణ మనిషి గర్వకనీళ్లు. అతడి గవర్నర్ డెస్క్పై ఉన్న చిన్న ఫోటో చూస్తే మీరు భావోద్వేగం చెందుతారు. అది ఒక పేద బాలుడి గుడిసె జీవిత చిత్రం. ఇది కేవలం ఓ కథ కాదు మిత్రమా, ఇది లక్షల మందికి ఒక స్ఫూర్తి. ఇకపై నువ్వు ఏ సంక్షోభంలో ఉన్నా ఒక్క విషయం మాత్రం మర్చిపోకురా, నీ పుట్టిన స్థానం కాదు, నీ పట్టుదలే నీ గమ్యాన్ని నిర్ణయిస్తుంది.